ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. ప్రభుని రక్షకునిగా అంగీకరించిన వారికి శ్రమలు కలగవు అని చెప్పలేము, కానీ ప్రతి శ్రమలోనూ ప్రభువు ఖచ్చితంగా తోడుంటాడు అని చెప్పగలము. అపవాది ఎప్పుడు కూడా మనకు శ్రమలు కలిగించాలి అని, విశ్వాసంలో బలహీనపరిచి మనల్ని ప్రభువు నుండి దూరం చేయాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ప్రభువుని విశ్వసించిన వారిని ప్రభువు ఎన్నడూ విడిచిపెట్టడు. అపవాది ఎన్ని రకాలుగా ఎన్ని శ్రమలు కలిగించినప్పటికీ ప్రభువే వారికి తోడుగా ఉండి అన్ని రకముల అపవాది తంత్రముల నుండి విడుదలను అనుగ్రహిస్తాడు. లోకంలో మనకు ఎటువంటి శ్రమ కలిగినా బలహీన పడకూడదు, కానీ ధైర్యంగా ఉండడం నేర్చుకోవాలి. ప్రభువుకున్న మరొక పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా అర్థము దేవుడు మనకు తోడుగా ఉండును అని. ఆ ప్రభువే మనకు తోడుగా ఉన్నప్పుడు ఎటువంటి అపవాది క్రియలు మనల్ని ఏమీ చేయలేవు అనే విషయాన్ని మనం గ్రహించాలి. మరణం నుండి ఎవరూ తప్పించుకోలేరు, కానీ అటువంటి మరణాన్నే ప్రభు జయించి ఉన్నాడు. ప్రభువునకు సర్వాధికారములు ఇయ్యబడినవి. ప్రభు అంటూ ఉన్నాడు, లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా ధైర్యంగా ఉండండి, నేను లోకమును జయించి ఉన్నాను అని. కాబట్టి లోకంలో మనకు ఎటువంటి శ్రమ కలిగినా అద్భుతాలను ఆశ్చర్యక్రియలను జరిగించు గొప్ప దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని గ్రహించి మనం ధైర్యంగా ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ఒక ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఈ లోకంలో మాకు కలిగే శ్రమలకు, ఇబ్బందులకు విశ్వాసంలో బలహీనపడేవారముగా కాకుండా మీలో ధైర్యంగా ఉండేవారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. అపవాది వేసే తంత్రములను గుర్తించి మీలో బలంగా ఉంటూ మీ సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. అద్భుతాలను ఆశ్చర్యక్రియలను జరిగించు గొప్ప దేవుడవు తండ్రి. ఎవరెవరు ఎటువంటి శ్రమతో బాధపడుతూ మీకు మొరపెడుతూ ఉన్నారో వారి మొరలను ఆలకించండి ప్రభువా. ప్రతి సమస్యను ఎరిగిన దేవుడవు తండ్రి, మీరే మా సమస్యల నుండి మాకు విడుదలను అనుగ్రహించి మీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.